హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ పాలక్ ఉల్లిపాయ కారం అండి. అసలు చెప్పబడలేదండి, టేస్ట్ అయితే మాత్రం అంత టేస్టీగా ఉంటుంది. అస్సలు మిస్ కాకండి మీరు. మన ఛానల్లో నేను మంచి మంచి రెసిపీస్ పెడుతున్నానండి, మీరు అస్సలు చూడట్లేదు. ఒకసారి ఈ విధంగా చేయండి, ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంటి పిల్లలు పాత మీరు నచ్చుతారనమాట ఈ కర్రీ అనేది. చూడండి, వీటి కోసం బాగా క్లీన్ చేసి పెట్టుకి కాడలు తీసేసిన ఇట పాలాకుని తీసుకోవాలి. తీసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని మొత్తం పాలాకునంతా బాగా ముందర వాష్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఆకుకూరలు కట్ చేసేటప్పుడు ముందర వాష్ చేసుకొని తర్వాత కట్ చేసుకోవాలన్నమాట. లేదంటే దాంట్లో ఉన్న పోషకాలన్నీ పోతాయి. కడిగిన తర్వాత ముందర కట్ చేసి కడిగితే పోషకాలన్నీ పోతాయి. అందుకని ఈ విధంగా కడిగిన తర్వాత ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వాటర్ లేకుండా ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఈ పాలాకులో చాలా పోషకాలు ఉంటాయండి, హెల్త్కి అనేది చాలా మంచిది పాలాక్ అనేది. దీంట్లోకి మనకి మీడియం సైజు 3 ఉల్లిపాయలు తీసుకున్నానండి. పెద్దవైతే 2 అయినా సరిపోతాయి. పొట్టు తీసేసి ఈ విధంగా మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాము, అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 6-7 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. మనం మళ్ళీ కారం కూడా వేసుకుంటామండి. ఫ్లేవర్ కోసం నేను కొన్ని ఎండుమిరపకాయలు, కొంత కారం రెండు వేస్తున్నాను. ఇలా ఎండుమిరపకాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. పప్పులన్నీ బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా, లేకపోతే నార్మల్గా వేడి వేడి అన్నంలో వేసి కలుపుకొని తిన్నా ఈ కర్రీ అనేది ఒక లెవెల్లో ఉంటుందండి. అసలు మాటలు లేవంటే ఇంకా చేసుకోవటాలే, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి అండి, చాలా బాగుంటుంది. అస్సలు మిస్ కాకండి మాత్రం ఈ కర్రీని. చూడండి, ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయలు వేసుకొని చూడండి, కొద్దిగా అంటే కొద్దిగా, ఎక్కువ కాదు, కొద్దిగా చూసారు కదా వీడియోలో, అంతే మాత్రం మనం చింతపండు వేసుకుంటే చింతపండు అనేది ఈ ఆనియన్లో బాగా కలిసి బాగా సాఫ్ట్ అయిపోతుంది అన్నమాట.
పచ్చివాసన లేకుండా మనం ఆనియన్ కొంచెంసేపు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకున్నానండి నేను. కర్రీకి సరిపడా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని ఆనియన్ త్వరగా ఫ్రై అవుతాయి కాబట్టి అందుకని నేను సాల్ట్ కూడా వేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతాయి ఉల్లిపాయలు అనేవి. ఇప్పుడు వీటిని తీసేసి వీటిని కూడా ఒక మిక్సీ జార్లోకి ముందర వీటిని ఆడిచి పెట్టుకోవాలండి. మిక్సీ పట్టేసుకొని ఆ మిక్సీ పెట్టిన పౌడర్లో ఈ ఉల్లిపాయలు కూడా వేసుకొని మనం మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కారం వేసుకుంటున్నామండి, చెప్పాను కదా కారం వేస్తామని. కొద్దిగా మీకు స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. కొద్ది కారం వేసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూను వేసుకొని ఈ విధంగా వాటర్ లేకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఉల్లిపాయ కారం అనేది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్లో పోపు దినుసులు వేసుకోవాలండి. మినపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక 10-12 వెల్లుల్లిపాయలను ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలి. పోపు దినుసులన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం చూడండి ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, పచ్చివాసన లేకుండా. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదండి, ఆ పాలాకుని వేసేసుకోవాలి. పాలకూరతో ఉల్లిపాయ కారం అండి సూపర్ అండి. అసలు ఒక లెవెల్లో ఉంటుందన్నమాట కర్రీ టేస్ట్ అనేది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మాత్రం మీరు అస్సలు మిస్ కాకండి. ఇప్పుడు మొత్తం పాలాకు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పాలాకు అనేది సాఫ్ట్గా బాగా మెత్తగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ పెట్టున్నాయండి, అస్సలు చూడట్లేదు మీరు. చూసి లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని.
నేను మంచి మంచి రెసిపీస్ పెడుతున్నాను, మీరు చూడట్లేదండి. తప్పకుండా మీరు చూడండి, చూసి లైక్ కొట్టండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మంచి రెసిపీస్ ఉన్నాయి మన ఛానల్లో. చూడండి, ఈ విధంగా సాఫ్ట్ అయిన తర్వాత చూడండి, ఈ విధంగా ఉడికిపోవాలి. పాలాకు మొత్తం సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం వెల్లుల్లి ఉల్లిపాయ కారం చేసుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయ కారాన్ని మొత్తం ప్యాన్లో వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం పాలకూర ఈ ఉల్లిపాయ కారం మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. మిక్స్ అయ్యి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. బాగా మిక్స్ అవ్వాలి. ఎప్పుడైనా మనకి నోటికి కారకారంగా తినాలన్నప్పుడు ఇట్లా చేసుకొని తినండి. ఉల్లిపాయ కారం అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ అయిపోయింది కదా. చూడండి, ఇప్పుడు దీన్ని తీసేసి మనం ఒక బౌల్లో తీసుకుంటే సరిపోతుంది. ఇది ఒక 10 డేస్ అయినా 10-15 డేస్ అయినా నిలవ ఉంటుందండి. మా ఇంట్లో అయితే ఒక పూటకే అయిపోయిందండి కర్రీ అనేది, అంత టేస్టీగా ఉంది. ఖాళీ చేసేసారండి, అంత టేస్టీగా ఉందన్నమాట. నెయ్యి వేసుకొని తిన్నాము వేడి వేడి అన్నంలో. సూపర్ అంటే సూపర్ అండి, అసలు మాటలు లేవు. మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. నాకు వీడియోకి ఒక లైక్ చేయండి, సపోర్ట్గా ఉంటుంది. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ పెట్టినాయండి, వీళ్ళు చెక్ చేయండి. Please subscribe my channel friends. Thank you for watching.